హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. చివరి శ్రావణ శ్రావణ శుక్రవారము పూజ నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. శ్రావణ శుక్రవారము అంటే లాస్ట్ వారం అండి. అమ్మకైతే నేను దీపాలను అయితే ఎక్కువగా వెలిగించుకున్నాను. క్షీరదీపాన్ని, అదేవిధంగా ఉప్పు దీపాన్ని, బెల్లం దీపాన్ని, గోధుమల దీపాన్ని, జలదీపాన్ని కూడా వెలిగించుకున్నానండి.
ఈ విధంగా పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నానండి శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారికి అయితే పూజ చేసుకోవటానికి. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారి ఫోటోకి అయితే చక్కగా రోజ్ వాటర్తో తుడుచుకున్నానండి. తుడుచుకున్న తర్వాత ఈ విధంగా గంధంతో కుంకుమతోని చక్కగా బొట్టులను అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా ఒక చిన్న పీటనైతే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దానిపైన ఒక ఎల్లో కలర్ క్లాత్ని వేసుకొని దానిపైన ఈ విధంగా కొంచెం బియ్యాన్ని అయితే వేసుకోవాలి. వేసుకొని దానిపైన పసుపు కుంకుమ వేసుకోవాలండి. వేసుకొని లక్ష్మీ అమ్మవారిని అయితే ఈ బియ్యం పైన పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా లక్ష్మీ అమ్మవారిని అయితే బియ్యం పైన పెట్టుకున్నాను.
ఈ విధంగా స్టెన్సిల్స్ దొరుకుతాయండి. ఇవి అమ్మవారి పాదాలను అయితే ఈ విధంగా ఈ స్టెన్సిల్స్ని పెట్టుకొని వరిపిండిని అయితే ఈ విధంగా వేసుకుంటే చక్కగా అమ్మవారి పాదాలు అయితే వస్తాయి. ఈ విధంగా వరిపిండితో అమ్మవారి పాదాలను అయితే వేసుకున్నానండి. అమ్మవారికి రెండు వైపులా కూడా ఈ విధంగా హంసలను అయితే పెట్టుకొని పసుపు కుంకాలను అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. అదేవిధంగా కుందులను కూడా ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. తర్వాత నా దగ్గర అయితే మార్బుల్ లక్ష్మీదేవి ఉన్నది. ఈ మార్బుల్ లక్ష్మీదేవి కూడా చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఇప్పుడైతే మనం ఈ ఆసనం పైన పెట్టుకోవాలి. తమలపాకును వేసుకొని ఈ విధంగా శ్రీమని రాసుకొని ఈ బియ్యం పైన పెట్టుకోవాలండి. పెట్టుకొని ఈ విధంగా మార్బుల్ లక్ష్మీదేవి విగ్రహాన్ని అయితే ఆ తమలపాకు పైన పెట్టుకోవాలి. అదేవిధంగా స్వస్తిక్ సింబల్ని అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఈ స్వస్తిక్ సింబల్ పైన వినాయకుడిని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారిని అయితే పెట్టుకున్నాను. రెండు వైపులా కూడా ఏనుగులను పెట్టుకున్నాను. లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉండేటప్పుడు ఖచ్చితంగా ఏనుగులను అయితే పెట్టుకోవాలండి. ఇది వినాయకుడిని వినాయకుడిని కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. జిల్లేడు జిల్లేడు వినాయకుడు అండి ఇది. నేను శ్రీశైలం వెళ్ళేటప్పుడు తెచ్చుకున్నాను. తర్వాత శుక్రవారం రోజు ఉప్పు దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిదండి. అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. అయితే ముందుగా మూడు ప్రమిదలు తీసుకోవాలి. ఇది కొంచెం పెద్ద ప్రమిదండి. ఈ ప్రమిదికి మొత్తం కూడా ఈ విధంగా గంధం రాసుకొని కుంకుమ బొట్టులను అయితే పెట్టుకోవాలి. అదేవిధంగా మరొక రెండు చిన్న ప్రమిదలు తీసుకొని ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా ఉప్పు దీపాన్ని అయితే పెట్టుకోవటానికి రెడీ చేసుకున్నానండి. తరువాత క్షీరదీపాన్ని పెట్టుకుంటున్నాను. అదేవిధంగా జలదీపాన్ని కూడా పెట్టుకుంటున్నానండి.
ఈ విధంగా కంచు చెంబుని తీసుకొని, కంచు లేదా ఇత్తడి లేదా వెండి చెంబుని తీసుకొని ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత ఈ చెంబుకు కూడా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా పెట్టుకున్నానండి. ఇందులో పాలు వేసుకొని క్షీరదీపాన్ని అయితే పెట్టుకోవాలి. అదేవిధంగా ఇందులో వాటర్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని జలదీపాన్ని అయితే పెట్టుకుంటున్నాను.
ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే నందివర్ధన పువ్వులతో మాలను అయితే రెడీ చేసుకున్నానండి. అదేవిధంగా చామంతి పువ్వులతోనూ గులాబీ పువ్వులతోనూ అలంకరించుకున్నాను. ఇక్కడ కూడా చామంతి పువ్వులతో ఈ మార్బుల్ లక్ష్మీదేవికి అయితే ఈ విధంగా అలంకరించుకున్నాను. రెండు వైపులా కూడా ఏనుగులు పెట్టుకున్నాను. మామూలుగా నిత్యదీపం పెట్టుకుంటాం కదండి, ఆ విధంగా రెండు ప్రమిదలను అయితే రెడీ చేసి ఈ విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ప్రమిదలను అయితే వెలిగించుకోవాలి. వినాయకుడికి అయితే ఎర్రని మందారంతో అలంకరించుకున్నాను. అగరబత్తులతో దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా అగరబత్తులతో దీపాలను అయితే వెలిగించుకున్నాను. ధూపాన్ని అయితే అమ్మవారికి చూపించుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఉప్పు దీపం పెట్టడానికైతే ఒక కంచు కానీ ఇత్తడి కానీ ప్లేట్ని తీసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దానిపైన ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ప్రమిదనైతే పెట్టుకోవాలి. ఈ ప్రమిదలో ఉప్పునైతే వేసుకోవాలండి. ఉప్పు వేసేటప్పుడు మాట్లాడకూడదు. దీనిపైన పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత ఇంకొక ప్రమిదనైతే పెట్టుకోవాలి. అందులో కూడా పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత ఇంకొక ప్రమిదనైతే పెట్టుకోవాలి. అందులో కూడా పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇందులో ఆవు నెయ్యిని వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడు అగరబత్తితో ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా వెలిగించుకొని ఒకసారి అయితే ధూపాన్ని చూపించుకోవాలండి. ఇప్పుడు ఈ ఉప్పు దీపానికి అయితే పువ్వులతో అలంకరించుకోవాలి. ఇప్పుడు ఈ దీపంలో అయితే పచ్చకర్పూరాన్ని వేసుకోవాలండి. అదేవిధంగా జవ్వాది పౌడర్ను కూడా వేసుకోవాలి. అదేవిధంగా పీఠం మీద కూడా జవ్వాది పౌడర్ని అయితే జల్లుకోవాలి. మంచి సువాసన అయితే వస్తుంది. ఇప్పుడు గోధుమలతో దీపం పెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక ప్లేట్ని తీసుకొని స్వస్తిక్ సింబల్ని అయితే వేసుకున్నాను. దానిపైన ఈ విధంగా గోధుమలను అయితే వేసుకోవాలి. తర్వాత బెల్లం దీపాన్ని అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా బెల్లాన్ని తీసుకొని అచ్చుల్లా దొరుకుతాయి. దీనికైతే గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా పెట్టుకోవాలి.
ఇప్పుడు జలదీపాన్ని ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దామండి. ఈ విధంగా వాటర్ని అయితే సగం వరకు తీసుకోవాలి.
ఇందులో ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు క్షీరదీపాన్ని ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దామండి. ఈ విధంగా రాగి లేదా ఇత్తడి చెంబు తీసుకొని అందులోనైతే ఆవు పాలను వేసుకోవాలి. ఆవు పాలు అయితే సగం వరకు ఆవు పాలు వేసుకొని దానిపైన ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలి. ఎక్కువగా ఆవు నెయ్యి వేసుకుంటే దీపం అయితే ఎక్కువసేపు కా వెలుగుతూ ఉంటుందండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఈ దీపం పెట్టుకుంటే లక్ష్మీ అమ్మవారు అయితే మన ఇంట్లో కొలువై ఉంటారు. లక్ష్మీ అమ్మవారు క్షీరసాగరం నుంచి వచ్చారు కాబట్టి లక్ష్మీ అమ్మవారికి అయితే ఈ క్షీరదీపాన్ని శుక్రవారం రోజు ఉదయం కానీ సాయంకాలం సాయంకాలం కానీ పెట్టుకుంటే చాలా మంచిది.
ఇప్పుడు దీనికి కూడా ఈ విధంగా ఒక అట్ట ముక్కను తీసుకొని మధ్యలో హోల్ చేసుకొని ఈ విధంగా దీపాన్ని అయితే ఒత్తులను అయితే పెట్టుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా దీపాలన్నింటినీ వెలిగించుకున్నానండి. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారికి అయితే లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని అయితే ఈ విధంగా వన్ రూపీ కాయిన్స్తో చేసుకున్నానండి. మన దగ్గర వన్ రూపీ కాయిన్స్ ఉంటే నూట ఎనిమిది వన్ రూపీ కాయిన్స్తో లక్ష్మీదేవి అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిది. కాయిన్స్ లేవనుకోండి కుంకుమతో పూజ చేసుకుంటే చాలా మంచిది. మన దగ్గర ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులతో లక్ష్మీ అమ్మవారికి అయితే అష్టోత్తరం చదువుకుంటూ పూజను చేసుకుంటే చాలా మంచిది. కొబ్బరికాయనైతే కొట్టుకొని అమ్మవారికి అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఉప్పు దీపాన్ని, క్షీరదీపాన్ని, జలదీపాన్ని, బెల్లం దీపాన్ని, గోధుమల దీపాన్ని పెట్టుకున్నానండి. మనకి ఎన్ని నచ్చితే అన్ని దీపాలు మనం పెట్టుకోవచ్చు. అయితే ఈ ఉప్పు దీపాన్ని అయితే మనం ఈ శుక్రవారం రోజు ఈ పీఠాన్ని కదపకూడదు. శనివారం అయితే ఉదయాన్నే పీఠాన్ని కదపాలి. అప్పుడు ఉప్పును తీసుకొని నీట్గా సింక్ కడుక్కొని సింక్లో వేసుకొని ట్యాప్ తిప్పేసినట్లయితే ఉప్పు అంతా కూడా కరిగిపోతుందండి. ఆ ప్రమిదలను అయితే కడుక్కొని మళ్ళీ మళ్ళీ శుక్రవారము వెలిగించుకోవచ్చు. అదేవిధంగా ఈ క్షీరదీపం, జలదీపం ఉన్నాయి కదండి, ఆ వాటర్ని అయితే చెట్టు మొదట్లో వెయ్యాలి. అదేవిధంగా నేను పాలను అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. ఆ పాలను అయితే మనం టీ కానీ they tea చేసుకొని తాగేవచ్చండి. అయితే ఈరోజు ఎన్వి వండుకోకూడదు. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి పూజను అయితే చేసుకుంటే చాలా మంచిది. అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఈరోజు చివరి శుక్రవారం కాబట్టి చక్కగా పూజనైతే చేసుకోండి. ధూపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా ధూప్ స్టిక్ తీసుకొని ధూపాన్ని వెలిగించుకొని అమ్మవారికి అయితే ధూపాన్ని చూపించాలి. అమ్మవారికి ధూపాన్ని చూపిస్తే చాలా మంచిది. ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి పూజనైతే చేసుకున్నానండి. నేనైతే నాలుగు గంటలకు లేచి ఇల్లుని శుభ్రం చేసుకొని ఈ పూజనైతే చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోండి, అష్ట ఐశ్వర్యాలు పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.